నిజాంపేట మండల కేంద్రంలో శనివారం స్థానిక రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం ఆవరణలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు 60వ జన్మదిన వేడుకలను మాజీ పట్టణ అధ్యక్షులు నసీరుద్దీన్, మండల కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఆలయంలో ఎల్లమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని, రానున్న రోజుల్లో మంచి పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు భానుప్రకాష్ రెడ్డి, ఉపాధ్యక్షులు బొమ్మన మల్లేశం, పంజా మహేందర్, why Venkatesham, Ravinder Reddy, Kommata Babu, Chintalaswamy, Kommata Satyanarayana, Akula Mahesh, Lakshmagoud, Ramachandar Naik, Babu Naik, Rajesh, Srinivas, Venkat, Krishna తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మాజీ శాసనసభ్యులు పెద్దలు మైనంపల్లి హనుమంతరావు గారి 59 వసంతరాలు పూర్తి చేసుకుని 60వ సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరుగుతుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నిజాంపేట రేణుకా ఎల్లమ్మ టెంపుల్ వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు భగవంతుని ద్వారా ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మా పెద్దలు హనుమంతరావు గారు మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా నిజాంపేట మండల కాంగ్రెస్ పక్షాన మెదక్ నియోజకవర్గ తరఫున అందరము మంచి జరగాలని చెప్పేసి ఆశిస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మైనంపల్లి హనుమంతరావు గారి 60వ జన్మదినము జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లకాలము హనుమంతన్న కుటుంబానికి ఉండాలని, మరియు రాబోయే కాలంలో ఇంకా మంచి మంత్రి పదవి లభించాలని చెప్పి ఎల్లమ్మ తల్లిని కోరుకుంటూ జై కాంగ్రెస్, హనుమంతన్న నాయకత్వం, హనుమంతన్న నాయకత్వం.